Hi, I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రభాస్ పేరుతో నెట్టింట కొత్తగా మోసం జరుగుతోంది. కొంతమంది రాజాసాబ్ సినిమాలో ఛాన్స్ ఉందంటూ కాస్టింగ్ కాల్ పేరుతో ఓ పోస్టర్ని నెట్టింట షేర్ చేస్తున్నారు. నటీనటులుగా తెరపై కనిపించాలనుకునే వాళ్లను మోసం చేస్తున్నారు. ఇక ఈ ఫేక్ కాస్టింగ్ కాల్ పై ప్రభాస్ రాజాసాబ్ టీం రంగంలోకి దిగింది. ఇలాంటి అన్అఫీషియల్ ప్రకటనలను నమ్మద్దంటూ Raja Saab movie production company People's Media Factory ఓ పోస్టర్ను రిలీజ్ చేసింది. సినిమాలో నటించే అవకాశం ఏదైనా ఉంటే తామే అఫీషియల్గా అనౌన్స్ చేస్తామంటూ క్లారిటీ ఇచ్చింది. తన శాఖాపరమైన పనులను నిర్వర్తిస్తూనే ఏపీ ప్రజలకు సేవ చేస్తూనే మధ్యలో వీలు దొరికినప్పుడల్లా సినిమా షూటింగ్లకు అటెండ్ అవుతా అంటూ ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణే రీసెంట్గా క్లారిటీ ఇచ్చారు. అయినా కొంతమంది నెటిజన్స్ ఊరుకోకుండా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా రావడం కష్టమే, ఈ సినిమా ఆగిపోయిందంటూ నెట్టింటా పోస్ట్ పెడుతున్నారు. ఇక ఈ పోస్టులపైనే తాజాగా డైరెక్టర్ హరీష్ శంకర్ రియాక్ట్ అయ్యారు. సినిమా స్టార్ట్ అవ్వదన్నప్పుడే రూమర్స్ పట్టించుకోలేదని, ఇప్పుడు ఇలాంటి రూమర్స్ చదివే టైం కూడా తనకు లేదంటూ ఓ నెటిజన్ షేర్ చేసిన రూమర్ పోస్టుకు రిప్లై ఇచ్చారు. రూమర్స్ స్ప్రెడ్ చేసే వాళ్లకు గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ధనం మూలం ఇదం జగత్, దీనికి ఎగ్జాంపుల్ సెట్ చేశారు అనిల్ అంబానీ. తన చిన్న కొడుకు సంగీత్లో పెర్ఫామ్ చేసినందుకు ఏకంగా హాలీవుడ్ స్టార్ జస్టిన్ బీబర్ను తీసుకొచ్చారు. అందుకోసం అక్షరాల ఎనభై మూడు కోట్లను ఈ పాప్ సింగర్కు రెమ్యూనరేషన్గా ఇచ్చారు. బాలీవుడ్ మీడియా కోట్ చేస్తున్న ఈ న్యూస్తో ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతున్నారు ఈయన. No doubt Kalki movie super duper hit అయింది. ప్రభాస్ కర్ణుడిగా రివీల్ అయ్యే సీన్ థియేటర్లో చూస్తున్న వారికి గూస్ బంప్స్ తెప్పించింది. పార్ట్ టూ అంచనాలను పెంచేసింది. దాంతో పాటే కథ ఎటువైపు పోతుంది, కథంతా ఇంతేనా అనే డౌట్ కొందరికి కలిగించింది. అయితే అలా డౌట్స్తో సతమతమవుతున్న వాళ్ళకి దిమ్మ తిరిగే హింట్ నేరుగా డైరెక్టర్ నాగి నుంచే వచ్చేసింది. అసలు కథంతా పార్ట్ టూలోనే ఉందంటూ ఆయన నోటి నుంచే రివీల్ అయింది. కర్ణుడు alias Prabhas, Ashwatthama alias Amitabh, Supreme Yaskin alias Kamal ఈ ముగ్గురి మధ్య హోరాహోరీ యుద్ధం పార్ట్ టూలో ఉంటుందని, ఈ యుద్ధంలో శక్తివంతమైన ధనస్సు కీలక పాత్ర పోషిస్తుందంటూ నాగి తాజాగా చెప్పడం ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతోంది. కల్కి చాప్టర్ టూ పై ఎక్కడ లేని అంచనాలను పెంచేస్తోంది. హీరో రాజ్ తరుణ్ చిక్కుల్లో పడ్డాడు. ఇప్పటికే విజయాలు లేక కెరీర్లో ఇబ్బంది పడుతున్న రాజ్ తరుణ్ పర్సనల్ లైఫ్లోనూ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాడు. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి రాజ్ తరుణ్ మోసం చేశాడని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పదకొండు ఏళ్లుగా తాను రాజ్ తరుణ్ రిలేషన్లో ఉన్నట్టు తెలిపింది. తామిద్దరం గుడిలో రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నట్లు చెబుతోంది. సినీ హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశాడని ఆరోపిస్తోంది. రాజ్ తరుణ్ను వదిలేయాలని, లేదంటే చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆమె కంప్లైంట్లో పేర్కొంది. తనను అన్యాయంగా డ్రగ్ కేసులో ఇరికించారని, నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నానని ఆమె వాపోయింది. మూడు నెలల నుంచి రాజ్ తరుణ్ తన నుంచి దూరంగా ఉంటున్నట్టు లావణ్య చెబుతోంది.
రాజ్ తరుణ్ తనను మోసం చేశాడంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన లావణ్య తన కంప్లైంట్లో సంచలన విషయాలు బయటపెట్టారు. రాజ్ తరుణ్ తాను పదకొండు ఏళ్లుగా ఒకే ఇంట్లో ఉంటున్నట్టు లావణ్య చెప్పారు. శారీరకంగా ఒకటయ్యామన్నారు. అంతేకాదు, రాజ్ తరుణ్ తనను సీక్రెట్గా పెళ్లి కూడా చేసుకున్నాడని ఆమె తన ఫిర్యాదులో రాసుకొచ్చారు. అలాంటి తనను నట్టేట ముంచేసి హీరోయిన్ మోజులో పడిపోయాడని, తనను వదిలేశాడని లావణ్య చెబుతున్నారు. ఆ హీరోయిన్ తిరగబడరా స్వామిలో యాక్ట్ చేసిందని, ఆమె పేరు మాల్వి మల్హోత్రా అంటూ కుండ బద్దలు కొట్టినట్టు తన కంప్లైంట్లోనే బయటపెట్టారు లావణ్య. ఇక లావణ్య తనపై చేసిన ఆరోపణలపై పోలీస్ స్టేషన్లో చేసిన ఫిర్యాదుపై తాజాగా రియాక్ట్ అయ్యాడు రాజ్ తరుణ్. లావణ్యతో గతంలో రిలేషన్లో ఉన్న మాట వాస్తవమని ఒప్పుకున్న రాజ్ తరుణ్ ప్రస్తుతం మాత్రం ఆమెతో ఎలాంటి సంబంధం లేదని చెప్పాడు. డ్రగ్స్ తీసుకోవడం, వేరే అబ్బాయితో లావణ్య రిలేషన్లో ఉండడంతో లావణ్యని ఎప్పటి నుంచో దూరం పెట్టా అన్నాడు. తను డబ్బు కోసమే ఇప్పుడు డ్రామా చేస్తుందంటూ ఆమెపై ఫైర్ అయ్యాడు. అంతేకాదు, తాను కూడా ఆమె పోలీస్ స్టేషన్లో చేసిన ఫిర్యాదును లీగల్గానే ఎదుర్కొంటా అంటూ మీడియాతో చెప్పారు యంగ్ హీరో. రాజ్ తరుణ్పై లావణ్య చేసిన ఆరోపణలతో ఇప్పుడు అందరి ఫోకస్ మాల్వి మల్హోత్రాపైకే వెళ్ళింది. ఎవరి మాల్వి మల్హోత్రా? ఆమెకు రాజ్ తరుణ్కు ఎలా పరిచయం అయింది? నిజంగానే ఆమెతో రాజ్ తరుణ్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడా లేదా అనే క్వశ్చన్స్ నెట్టింట వస్తున్నాయి. ఇకపోతే పంజాబీ అయిన మాల్వి మల్హోత్రా ముంబై యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ పూర్తి చేసి సినిమాల మీద ఇంట్రెస్ట్తో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. అలా రాజ్ తరుణ్ రీసెంట్ ఫిలిం తిరగబడరా స్వామి సినిమాతో టాలీవుడ్లో ల్యాండ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే రాజ్ తరుణ్తో ఈమె ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనని వదిలేశాడని లావణ్య చేసిన ఆరోపణలతో నెట్టింట వైరల్ అవుతున్నారు. సమంత రీసెంట్గా తన ఫ్యాన్కు ఇచ్చిన ఓ హెల్త్ టిప్ పై కొందరు డాక్టర్లు సీరియస్ అవుతున్నారు. సాధారణ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిన వారు ఇంట్లోనే హైడ్రోజన్ పెరాక్సైడ్ పీల్చితే సరిపోతుందని ఇటీవల తన పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో తన ఫ్యాన్స్కి సమంత సలహా ఇచ్చారు. అయితే సమంత ఇచ్చిన సలహా తప్పని, అలా చేస్తే చనిపోయే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మిడిమిడి జ్ఞానంతో సమంత ఇలాంటి ఉచిత సలహాలు ఇవ్వడం మానుకోవాలని తిరిగి ఆమెకు కాస్త సీరియస్గా సలహా ఇస్తున్నారు వైద్యులు. నిన్న మొన్నటి వరకు తెలుగు టూ స్టేట్స్ వరకే ఉన్న కుమారి ఆంటీ క్రేజ్ ఇప్పుడు నేషనల్ వైడ్ కూడా పాకుతోంది. ఇక ఇదే నిజం అన్నట్టు రీసెంట్గా స్టార్ యాక్టర్ సోను సూద్ ఈమె ఫుడ్ స్టాల్ని విజిట్ చేశారు. ఆమెను షాల్వాతో సత్కరించి బుకే ఇచ్చారు. తర్వాత కుమారి ఆంటీతో కలిసి సోను సూద్ కస్టమర్లకు ఫుడ్ అందజేశారు. మహిళా సాధికారతకు కుమారి ఆంటీ బెస్ట్ ఎగ్జాంపుల్ అని, భవిష్యత్తులో ఎలాంటి సహాయం అవసరమైనా చేస్తానని సోను సూద్ కుమారి ఆంటీకి భరోసా కూడా ఇచ్చారు. ఇక ఈ వీడియోతో ఇప్పుడు ఇండియా మొత్తం వైరల్ అవుతున్నారు మన కుమారి ఆంటీ.